చూడు, ఇది ఆటలాడుతుంది. నేను ముందర పోతున్నాను. Second, second. సింహం చూడు, ముఖం చూడురా. పులి, పులిలాగా సింహం. దో, దో, నువ్వు దా. ఇటు చూడండి, ఇది లాస్ట్ చిన్న కుక్క. ఇది ఉరుకులాడుతుంది. ఇంకా మూడు పిల్లలు నేను బుడుకులాడుతాను, ఉండండి. ఇది వాళ్ళమ్మ చూడండి, ఉరుక్కుంటా అక్క దగ్గర పోతుంది. ఆడ మా హస్కీ ఉంది. ఇంకా నాలుగు పిల్లలు చూపిస్తాను. This is పిల్ల is పండుకునింది. లే, లే, లే. దీనికి ఆరాం లేదు, అరుస్తుంది పాపం. ఏం చేయాలి? చిన్న పాప ఇది. చూడు, బాగుంది కదా? పాపం ఆరాం లేదు. చూడు, ఊ అంటుంది, ఊ అంటుంది. ఇప్పుడు ఇంకొక పిల్ల దగ్గర తీసుకుపోతా. అలా లేచడం లేక ఏమైందేమో పండుకు. మీకు ఈ video చూపిస్తాం చూడండి. ఇంకో పిల్ల ఉరుకుని వస్తుంది, జల్ది చూడండి. చూడండి, చూడండి, చిరుతలా ఉరుకుతుంది చిన్న పిల్ల. చూడండి, వచ్చి చూడండి. పులిరా, పులిరా, ఇదే పులిరా, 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 ఇదే. దీనికి ఆరాం లేదు.
చెప్పే టైంలో చెప్పు, మొబ్బు గాడిద ఆంటీకి నేను చూసి చెప్పే వరకు.
అక్క, ఎప్పుడు అక్క నేను
అన్నం మేసేకి వచ్చినావు ఇప్పుడు.
వచ్చినా.
వేస్ట్ గాడిద.
అక్క.
వచ్చినావులే, అవి ఎట్లున్నాయి ఏం లేదో చూసే కావదా?
మా నాన్న చేతిలో ఫోన్ ఇచ్చి జ్యూస్ తాగినా. This is